Hello friends, welcome to Rasulla's kitchen. Mutton ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా గోంగూర మటన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా కావాల్సినవి, నేను మటన్ 750 గ్రామ్స్ తీసుకున్నాను. బాగా శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత పుంటికూర, ఆనియన్స్ ఇవన్నీ కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో సాజీరా, ఇలాచీ, లవంగా, దాల్చిని వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయాక అందులో ఒక 5 to 6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసి ఒక 2 మినిట్స్ ఇలా కలుపుతూ మూత పెట్టి ఒక 1 to 2 minutes ఉడకనివ్వాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అలానే మగ్గించుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయిపోయింది. ఇలా వాటర్ అంతా కొద్దిగా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మన రుచికి సరిపోయినంత, మనం గోంగూర వేసుకుంటాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది. సో నేనైతే 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేశాను 5 to 6. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందులో కొత్తిమీర, పుదీనా వేసి అలాగే ఒక 2 టమాటోస్ కట్ చేసి వేసేయాలి. బాగా కలుపుకొని ఆ తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకొని 5 to 6 whistles వచ్చే వరకు మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ మటన్ ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము గోంగూరని బాగా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయి అందులో పుంటికూర అంతా, పుంటికూర గోంగూర ఏదన్నా అనవచ్చు, మేమైతే పుంటికూర అంటాం ఫ్రెండ్స్. ఇలా అంతా వేసేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. అంతే, ఇంకా ఇందులో ఏం వేసేది లేదు ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా పుంటికూరలో ఇలా వాటర్ అంతా వచ్చిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇది మొత్తం వాటర్ అంతా ఇనికిపోయి గట్టిగా అవుతుంది మనకి. చూడండి, ఇలా కావాలన్నమాట.
అలా అయిన తర్వాత ఇప్పుడు మనం 4 to 5 whistles అయిపోయింది మటన్, చూసుకుందాం. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న పుంటికూర వేసేసి కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. అందరికీ వచ్చిన రెసిపీయే ఇది, నా స్టైల్లో మా అమ్మ నేర్పించిన రెసిపీ అన్నమాట. ఇందులో బోటి కూడా సేమ్ ప్రాసెస్లో బోటి కూడా వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా పుంటికూర వేసి ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో రుచికి సరిపోయినంత సాల్ట్ చూసి వేసుకోండి. ముందు ఆల్రెడీ మనం యాడ్ చేసాము సాల్ట్, ఒక half tablespoon pepper powder, 1 tablespoon ధనియా పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 to 3 minutes మూత పెట్టి సిమ్లో ఉడకనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ త్వరగా అయిపోయే రెసిపీయే. ఒకసారి ట్రై చేయండి. ఇది ఎక్కువ మటుకు రైస్లోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. ట్రై చేసి పిల్లలకు పెట్టండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నా న్యూ నోటిఫికేషన్స్ అందుతాయి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. గుమగుమలాడే గోంగూర mutton ready. Simple and easy. Thank you friends. Thank you for watching.